మాది తెలుగుదేశం పార్టీ ఐదేళ్ళు కాడికి ఇచ్చారండి. మోడీ గారి ప్రభుత్వానికి మాకు డబ్బులు ఏం పడలేదండి.
ఈ రెండు సంవత్సరాల్లో ఐదేళ్ళు
అది ఏమి లేదు, ఐదే ఐదే ఒకసారి ఇవాళ కూలోడు కూడా దొరకలేదండి. తొలరోజు నీళ్ళలో ఉన్నాయి. ఆయ్.
అధికారులు ఎవరన్నా వచ్చి చూసి
ఎవరూ రాలేదండి. ఆ అగ్రికల్చర్ వాడు ఎవడో వచ్చాడు. ఇప్పుడు ఆయన మేమేమంటామండి, కొంచెం రాయండి అన్నాం. మీకు డెబ్బై సెంట్లు రాస్తామంటే దాన్ని తీసుకొని మీరు ఇబ్బంది పడతారని చెబుతున్నాడు అండి. అదే.
ఇక్కడ ఏంటంటే అన్ని కరెక్ట్ గా చేస్తే ఓటు వేయరని వేయలేదు. అలా నాకు వేయరేమని భయం ఉంది చంద్రబాబు నాయుడుకి.
కొంచెం ఆకలితో నాగేశ్వరరావు అండి. అండలో.
చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా రైతులను పరిశీలించడం జరిగింది. మరి ఏ గ్రామంలో తుఫానికి గాలి పడిపోవటం జరిగింది.
మోంధా
ఏదైతే పక్కానికి రాకుండా వ్యవసాయం పడిపోయిందో అది పూర్తిగా రైతుకి నష్టం జరుగుతుంది. మరి అధికారులు వచ్చి ఏదో నాలుగు ఎకరాలు ఉంటే ఎంతో కొంత రాస్తానని చెప్పడం జరుగుతోంది ఇక్కడ. పంట నష్టాన్ని కూడా అంచనా వేయకోకుండా నాలుగు ఎకరాలు ఉంటే ఎకరానికి రాస్తాం, లేకపోతే అర ఎకరానికి రాస్తామని చెప్పడం అంటే చాలా విడ్డూరంగా ఉంది. రైతు ఎంత నష్టపోతున్నాడో అంత నష్టపరిహారం కూడా ప్రభుత్వం ఒక బాధ్యత. అలాగే ఇన్పుట్ సబ్సిడీ కూడా ఎప్పుడైతే నష్టం జరిగిందో వెంటనే రిలీజ్ చేయవలసిన అవసరం ఉంది. ఎప్పుడో రిలీజ్ చేయడం కాదు, ఎప్పుడైతే రైతుకి నష్టం అయిపోయి జరిగిందో క్షణాన్ని ఇన్పుట్ సబ్సిడీ రిలీజ్ చేయాలి. అలాగే ప్రతి రైతుకి కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ రిలీజ్ చేయకుండా ఈ పంట నష్టాన్ని తప్పించుకునే విధానంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది.
అలాగే చేయాలి.
ధాన్యం కొనుగోలు విషయానికి వచ్చినప్పటికీ కూడా పూ ఆఖరి గింజ వరకు నాణ్యత లేదనేటువంటి విషయం చెప్పడం కొంత విడ్డూరంగా ఉంటామని చెప్పి ఈ రైతుల్ని గతంలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, వ్యవసాయం దండగాని.
దాని కూడా రైతుల పక్షాన ప్రధానంగా కనపడుతుంది.
ఇప్పుడు మరి రైతే మరి గుప్పుడు గింజలు పండించకపోతే మానవుడు అనేటువంటి ప్రతి ఒక్కడు మరి ఏం తిని బతుకుతాడు అసలు?
విధంగా
ఈ ప్రభుత్వం రైతులను ఆదుకోకపోతే ఖచ్చితంగా రైతులందరూ కూడా ఉద్యమం చేయటానికి సిద్ధంగా ఉన్నారు కనుక మరి ఇప్పుడైనా కళ్ళు తెరిచి మరి అధికారుల్ని అర్జెంటుగా పంపించి నష్టాన్ని, రైతుకు జరిగిన నష్టాన్ని అంచనా వేసి పూర్తిగా ఆ నష్టపరిహారాన్ని చెల్లించడానికి ప్రభుత్వం ముందుండాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
రైతులు ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది తెలుసుకోవడం కోసం మరి అండలూరు గ్రామానికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మరి మా ఏవైతే వరి చేలు ఉన్నాయో వరి చేలన్నీ కూడా పడిపోయి దిక్కుతోసిన పరిస్థితిలో ఉంటే ఏ ఒక్కరు కూడా వచ్చి మమ్మల్ని మీ మీకు ఈ వరి చేలు ఇలా పోనీ కదా మిమ్మల్ని ఆదుకుంటామన్న చెప్పిన దాఖలాలో ఒక్కరు కూడా లేరని చెప్పేసి మరి రైతులందరూ కూడా ఇక్కడ వాపోతుంది. మనం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు ఏదన్నా ఎటువంటి విపత్తులు వచ్చి మరి వ్యవసాయాలు దెబ్బతిని ఏ
గతంలో
రైతులంటే
విధంగా ఆదుకున్నారన్నది ఇక్కడ ఉన్నటువంటి రైతులకు తెలుసు. మన అందరికి ఇన్పుట్ సబ్సిడీ విషయంలో కానివ్వండి, లేకపోతే ఇన్సూరెన్స్ విషయంలో కానివ్వండి, రైతులకి చిన్న ఇబ్బంది లేకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారా వాళ్ళందరూ కూడా ధాన్యాన్ని ఏ విధంగా మరి కొనుగోలు చేయాలన్నా దానికోసం కానీ, లేకపోతే రైతులకి మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఏ నేలపై ఎటువంటి పంట వేస్తే అది బాగా పండుతుందని కానీ మరి రకరకాలైనటువంటి తీసుకొచ్చి రైతులందరినీ ఏ విధంగా ఆదుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నది ప్రతి ఒక్కరు మరి చేతికొచ్చే టైంలో మరి ఈ తుఫాన్ రావడం వల్ల చేలన్నీ పడిపోవడం వల్ల మరి రైతులందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి అధికారులు ఉన్నారో వాళ్ళు వచ్చి మీకు నాలుగు ఎకరాలు ఉంటే ఆ రెండు ఎకరాలకే ఇన్పుట్ సబ్సిడీ రాస్తాం, మరి ఉన్న రెండు ఎకరాలు రాయం, మేము ఒకవేళ మీరు మమ్మల్ని గట్టిగా ఇబ్బంది పెట్టి మీకు రాసినా కానీ రేపొద్దున మళ్ళీ మీ ధాన్యం కొనే పరిస్థితి కూడా ఉండదని చెప్పేసి ఆ రైతులకి మరి నిజంగా అధికారులు అలా చెప్తున్నారంటే దీని అంతటికీ కారణం ఎవరు?
ఎందుకంటే కూడా తెలుసు, అందరూ తెలుసు. సంబంధించినది
ప్రభుత్వమే.
డబుల్
డబల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పుకునే ప్రభుత్వం మరి ఈ రోజు రైతులకి ఇలా జరిగితే రైతులనే ఆదుకోలేకపోతే మరి ఇంకెవరిని ఆదుకుంటారు? ఈ రోజు దేశానికి అన్నం పెట్టేది రైతన్న అయితే ఆ రైతన్నను ఆదుకోవాల్సిన బాధ్యత మన ప్రభుత్వాలపై.
అటువంటి ఉంది.
ప్రభుత్వాలు రైతుల దగ్గరికి వచ్చి అంత దారుణంగా మాట్లాడుతుందంటే ఒకసారి మన అందరం కూడా ఆలోచించాలి, ఈ ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పాలి. ఖచ్చితంగా రైతులందరి తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. వాళ్ళకి ఏ చిన్న విషయం వచ్చినా సరే రేపు పొద్దున ఇన్పుట్ సబ్సిడీ విషయంలో కానివ్వండి, లేకపోతే ఇన్సూరెన్స్ విషయంలో కానివ్వండి, రేపు రేపు ఈ ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, రైతులకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మేము అందరం కూడా అండదండలుగా ఉండి ప్రభుత్వాన్ని మెల్ల వంచే స్థాయికి మేము అందరం కూడా తీసుకెళ్తామని చెప్పేసి కూడా రైతులు మేము భరోసా కల్పిస్తూ.
ఏదైతే రైతుకి తాత్కాలికంగా నష్టం జరిగిన ఇన్పుట్ సబ్సిడీని సకాలంలో ఎంతైతే నష్టం జరిగిందో అంతకి రాసి ఆ ఇన్పుట్ సబ్సిడీని తక్షణం ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఆ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వీళ్ళు చేసే పని ఏంటంటే ఆర్థికంగా రైతుని తప్పించుకోవడం కోసం రైతుకి ఏమాత్రం ఉపశమనం కలగకుండా మీ ధాన్యం వెళ్ళదు, మీకు ఇబ్బందులు జరుగుతాయని చెప్పి రైతులు అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ ఎకరానికి పది సెంట్లే రాస్తాము, ఎకరానికి ఇరవై సెంట్లే రాస్తామని చెప్పి చెప్పడం చాలా. ప్రభుత్వం పదహారు నెలల కాలంలో మరి ఏదైతే రైతుకి ఇన్పుట్ సబ్సిడీ తక్షణం ఇవ్వటంలో కానివ్వండి, వడ్డీ రాయితీ కానివ్వండి, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ ఈ రోజుకి ఏమాత్రం రైతుకి ఇవ్వని పరిస్థితి.
కూటమి విడ్డూరం.
మరి ఏదైతే ప్రభుత్వం అధికారంలో రాకముందు రైతులందరినీ నమ్మించి ఎకరానికి ఇరవై వేలు రైతు అన్నదా అన్నదాత సుఖీభవ అని చెప్పి పేరు మార్చి ఇస్తామని చెప్పటం, ఈ రోజున రెండు సంవత్సరాలు అయ్యి నలభై వేల రూపాయలు రావాల్సిన రైతు భరోసాకి సంబంధించిన డబ్బులు కూడా రాకుండా ఈ రోజున కేవలం ఏడు వేల రూపాయలు వేసి నలభై వేల రూపాయలకి రైతుల్ని కన్నీటి తుడిసే పరిస్థితి ప్రయత్నం చేస్తుంది తప్ప ఈ ప్రభుత్వం ఏమి కాదు.
జగన్మోహన్
జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ తక్షణం పడిపోయేది, అందరికీ వచ్చేది. రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తు విత్తనం కానించి కోత వరకు కూడా అనేక రకమైనటువంటి సదుపాయాలు చేసి ఆయన రైతులను ఆదుకోవడం జరిగేది. మరి ఇటువంటి పరిస్థితులకి పదహారు నెలల కాలంలో ఏ గ్రామాల్లోనూ ఒక పనిముట్లు కానీ వ్యవసాయ యంత్రాలు కూడా ఇవ్వని పరిస్థితి.
మనకి రైతులకి
మరి ఈ రోజు జరిగిన నష్టాన్ని మా ఇన్ఛార్జ్ రాయుడు గారి ద్వారా ఖచ్చితంగా ఏవో గారు, అగ్రికల్చరల్ అధికారులని, కలెక్టర్ గారిని కూడా అందరినీ డిమాండ్ చేసి ఈ కూటమి నాయకులను తలవంచి అధికారులు డిమాండ్ చేసి ప్రతి ఒక్క రూపాయి కూడా రైతులు పడాలని చెప్పి మేము రైతుకి న్యాయం చేకూరుతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
చేసి పోరాటం.